హాయ్ అండి, welcome to Bharatiya market. నేను మిత్రుకునండి. ఈరోజు మనం rajahmundry Thadithota ఈస్ట్ గేట్ వైపు షాప్ నెంబర్ 91B, మరొక షాప్ వచ్చేసి ఈస్ట్ గేట్ ఎదురుగా PSV కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో A3 shop అండి. శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్కి వచ్చాము. ఈ షాప్లో హోల్సేల్గా రీసేల్ చేసుకునే వారికి, టైలర్స్కి నైటీలు, బ్లౌజ్ పీసులు, ఫాల్స్లు, లంగాలు, కాటన్ శారీస్, బెడ్షీట్స్, కాటన్ డ్రెస్సులు ఉంటాయండి. టైలర్స్కి, రీసేలర్స్కి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఎక్కడైనా నైటీల్లో కొన్ని మోడల్స్ కొన్ని రేంజ్ల్లో మాత్రమే ఉంటాయండి. ఇక్కడ 95 రూపీస్ నుంచి అన్ని మోడల్స్లో జైపూరు, అహ్మదాబాదు, రజ్వాడి ఇలా అన్ని మోడల్స్లో క్లాస్ ఉంటాయండి. ఇక బ్లౌజ్ పీసులు వస్తే 2 కట్స్ blousepiece వచ్చేసి 12 రూపాయల నుండి, అదే లైనింగ్ blousepiece వచ్చేసి 15 రూపాయల నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. 2x2 80s మీటర్స్లో కలంకారీ, పట్టు ఇలా అన్ని రకాల అన్ని కేటగిరీలో అన్ని కంపెనీలు అరవింద, గౌరీ ఇలా అన్ని కంపెనీల్లో ఉన్నాయండి. లంగాలు, కేస్మెంట్, పాప్లిన్, XL, XXL ఫాల్స్లు any time 140 colours అవైలబుల్గా ఉంటాయి. కాటన్ శారీస్ ప్రత్యేకంగా ఒక షాపు, ఒక గోడౌన్ ఉంటుందండి. కాటన్ శారీస్లో ఆల్ మోడల్స్ ఉంటాయండి. వీరికి 2 షాప్స్, 2 గోడౌన్స్ ఉన్నాయండి. ఫుల్ స్టాకు అండ్ కాస్ట్లు రీజనబుల్గా ఉంటాయండి. టైలర్స్కి, రీసెలర్స్కి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ పై నెంబర్స్ కూడా అవుతుంది. మరి మీరు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు sri ambika enterprises అండి. 91B Thadithota market, Rajahmundry. ఇంకో షాప్ వచ్చేసి PSV complex first floor A3 shop number అండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. మన దగ్గర nighties, లంగాలు, cotton sarees, blousepiece, linings, false, poplin లంగాలు ఇవన్నీ అవైలబుల్ ఉంటుంది. కలంకారీ బ్లౌజెస్, పట్టు బ్లౌజెస్, మామూలు ఫ్యాన్సీ బ్లౌజు అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇదండి, ఇది నైటీ వచ్చి 3 మీటర్ అండి.
ఆహా!
XXL size, ఫ్రీ సైజ్ వస్తుంది.
okay అండి. ఆ!
హోల్సేల్ గా 30 పీసులు, 30 డిజైన్స్, 30 కలర్స్.
ఓకే అండి.
95 rupees only.
ఓ 95 rupees అండి.
ఓన్లీ 95 రూపీస్ అండి.
ఓకే అండి.
ఇలా కలర్ సెట్ 30 పీసెస్ వస్తుంది. 30 కలర్ వస్తాయి.
లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఓకే అండి.
డార్క్ లైట్ రెండు ఉంటాయండి. ఇందులో డిజైన్స్ కూడా బాగుంటాయి మీకు.
అవి పక్కన.
చూడండి, కట్టలో డిజైన్స్ ఎలా వస్తాయి.
ఓకే అండి.
30 డిజైన్స్ వస్తాయి మీకు. ఇది లైట్ కలర్ చార్ట్, ఇంకో డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంటది.
ఆహా! లైట్ ఉంటుంది, డార్క్ ఉంటుంది.
లైట్ డార్క్ రెండు ఉంటాయి మా.
డిజైన్స్ కూడా ఆల్ డిజైన్స్ ఉన్నాయండి.
అంటే ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం వైట్ ఎక్కువ అడుగుతారు ఒక్కొక్కరు.
అవునండి. అవునండి.
స్పెషల్ గా వైట్ అడిగే వాళ్ళకి ఈ పని చేస్తాయి.
ఓకే అండి. అన్ని డిజైన్లు ఉన్నాయండి.
ఒక్కొక్కరికి 30 డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఇదండి ప్యూర్ కాటన్ అండి.
ఓకే అండి.
105 రూపాయలు అండి.
ఆ!
105 కాటన్ వస్తుంది.
ఓకే అండి.
డిజైన్స్ కూడా బాగుంటాయి. 30 డిజైన్స్ వస్తుంది.
30 డిజైన్స్ వచ్చాయండి. 30 కలర్స్ కూడా బాగున్నాయండి.
కలర్స్ ఇగోండి, ఇలాగా కలర్స్ అన్ని కలర్ఫుల్ వస్తాయి. ఫుల్ డార్క్ అంటే కట్లో డిజైన్స్ వేరే వేరే వస్తాయి.
అవునండి.
మొత్తం 300 డిజైన్స్ వస్తాయి.
అబ్బో! 300 డిజైన్స్ అండి.
దేనికి వచ్చి 300 డిజైన్స్ వస్తుంది.
ఆ!
ఇదిగోండి, మీకు సైజు ఎలా వస్తుంది.
ఓకే అండి.
ఫ్రీ సైజు.
ఫ్రీ సైజ్ వచ్చిందండి.
సైజు కూడా బాగుంటది.
3 మీటర్ సైజ్ వచ్చేసిందండి.
3 మీటర్స్ XXL size వచ్చేస్తుంది.
ఇది 105 అండి.
105. ఇవ్వండి కలర్ చార్ట్ ఎలా వస్తుంది. ఇందులో ఇంకా డార్క్ కావాలి డార్క్ ఉంటది.
ఓకే అండి.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. ప్యూర్ కాటన్ లోనే మీకు 3 మీటర్ నైట్ ఇది XXL size. ఇదిగోండి సైజు అలా వస్తుందండి. డిజైన్స్ కూడా బాగుంటాయి. ఫుల్ డార్క్ డిజైన్స్ బాగుంది అన్ని కూడా. 120 అండి ప్యూర్ కాటన్. ఇదిగోండి 30 డిజైన్స్ ఎలాగా అన్ని కలర్స్ వచ్చాయి. డిజైన్స్ కూడా మారిపోతుంటాయి మీకు అండి. ఇది వచ్చేసి 130 అండి. క్వాలిటీ 3 మీటర్స్ నైటీ ఇది. ఇదిగోండి సైజు ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే అండి. ఫ్రీ సైజ్ వచ్చిందండి. లెంత్ కూడా బాగుందండి. గల్లీ బాగుంది.
లైట్ కలర్ డార్క్ కలర్స్ అన్ని కలిపి 30 డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఓకే అండి.
130 అండి.
130 అండి. ఓకే అండి.
135 free size XXL.
Okay
ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి డిజైన్స్.
ఓకే అండి.
Pure cotton company item అండి.
స్మూత్గా బాగుందండి. pure cotton smooth గా ఉందండి. ఉందండి.
ఇదిగోండి కలర్ చార్ట్ ఎలా వస్తుంది. అంటే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అండి.
బోల్డ్ కంపెనీలు ఉన్నాయి అదే రేట్లోనే.
ఆహా.
ఇంకా కలర్ మీకు కలర్ చార్ట్ ప్రతి దాని కూడా మారిపోతుంటాయి.
ఓకే అండి.
ఇదిగోండి, అదే రేట్లో మీకు 135 లోనే రజ్వాడి.
రజ్వాడి వచ్చిందండి. ఓకే అండి.
ఇది కూడా అదే.
135
ఇంకోండి ఫుల్ డార్క్ అదే రేటు 135.
135లో అంటే డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయండి.
లైట్ డార్క్ అంటే కంపెనీలు బట్టి.
కంపెనీలు బట్టి ఏ డిజైన్లో కావాలంటే మనకు ఆ డిజైన్లో ఉంది.
ఇది యూనివర్సల్ ప్రోసిన్.
ఓకే అండి.
యూనివర్సల్ లోనే ఇది క్వాలిటీ.
కలర్స్ బాగుందండి, డిజైన్స్ బాగున్నాయండి.
యూనివర్సల్ ఇది 155 రూపీస్ అండి.
ఓకే అండి. 155 అండి. బాగున్నాయండి. ఇవి ఏంటంటే స్మూత్ గా మెత్తగా ఉందండి. కాటన్ మంచిగా బాగుందండి.
ఫుల్ బ్రాండెడ్ క్వాలిటీ. యూనివర్సల్ అంటే నంబర్ 1 అండి.
ఓకే అండి.
డిజైన్స్ చాలా బాగున్నాయి అన్ని డిజైన్స్, ఏ క్లాస్ డిజైన్స్ వస్తాయి మీకు.
చాలా బాగుంది డిజైన్స్ అన్ని వచ్చాయి. అవునండి.
ఇది వచ్చేసి కలంకారీ అండి.
ఓకే అండి.
కలంకారీ డిజైన్ లోనే ఇది తక్కువదండి, రేట్ తక్కువది, 150 రూపీస్ ఇది.
ఓకే అండి. 150 అండి.
అంత ముందు వీడియోలో 165 పెట్టాం, అందులోనే తక్కువలో అడుగుతున్నారు, తక్కువలో తెప్పించాం ఇది.
ఆహా. ఓకే అండి. మన కలంకారీ అంత ముందు ఏం చేసి 165 నుంచి స్టార్టింగ్ చేసామండి.
అంత ముందు 165 లో పెట్టాం. అంటే తక్కువలో అడుగుతున్నారు కస్టమర్, తక్కువలో తెప్పించాం.
ఓకే అండి.
ఇది 150 అండి.
150 అండి.
ఇందులో మీకు కలర్ చార్ట్ ఎలా వస్తుంది.
అండి కలర్ గ్యారంటీ అండి.
కలర్స్ బాగానే ఉంటది, కలర్ పోదండి.
ఓకే అండి.
అలా డిజైన్స్ 30 డిజైన్స్ వస్తుంది.
30 డిజైన్స్ వస్తాయండి.
కలర్స్ మాత్రం మూడే వస్తాయి.
3 కలర్స్ వస్తాయండి.
ఇది కలంకారీ అండి.
కలంకారీ
ఇప్పుడు చూపించిన దాంట్లో మీద కొంచెం కాస్ట్లీలో ఇప్పుడు ఇది రేట్ తగ్గించాము, 160 అండి.
160 అండి.
160, 5 రూపాయలు తగ్గించేస్తాం ఇప్పుడు.
ఓకే ఓకే అండి.
అదే సైజు, అదే క్వాలిటీ, సేమ్ బ్రాండ్.
అంతకుముందు 165 ఉండేదండి, ఇప్పుడు 160 అండి.
ఇప్పుడు 160 అండి.
160 అండి.
క్వాలిటీ మాత్రం సూపర్. 30 డిజైన్స్ వస్తుంది.
బాగుందండి.
ఇలాగా ఫుల్ డార్క్ వస్తుంది.
ఓకే అండి.
ఇందులో వచ్చి 5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్ అండి. ఓకే అండి.
Navy blue, red, maroon, brown, black, ఇలా 5 కలర్ వస్తాయి ఇందులో.
ఓకే.
ఇది వచ్చేసి రజ్వాడి. రజ్వాడిలో ఇది రెండో క్వాలిటీ ఇది.
ఓకే అండి.
అంటే ఫస్ట్ కాకుండా సెకండ్ క్వాలిటీ, అంటే యూనివర్సల్ తర్వాత క్వాలిటీ ఇది.
Second quality. ఓకే అండి.
ఇది వచ్చేసి మీకు 150 అండి. ఫ్రీ సైజు,
150 అండి. ఫ్రీ సైజ్ ఇదండి లెంత్ బాగుంది, గేర్ బాగుందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ వస్తుంది. ఇదిగోండి, ఇలా డిజైన్స్ వస్తుంది మీకు.
30.
30 30 designs, 30 colours అండి. ఇదిగోండి, కలర్ చార్ట్ అలా మారిపోతూ ఉంటాయి మీకు.
ఓకే అండి. కలర్ చార్ట్, డిజైన్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఇది బాటిక్ అండి.
ఓకే అండి.
బాటిక్ అదే 3 మీటర్స్ సైజు. ఇదిగోండి, ఇలా వస్తాయి డిజైన్స్.
ఓకే అండి. ఓకే.
30 డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఓకే అండి.
30 డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
ఆహా, 30 డిజైన్స్ వస్తాయండి. ఓకే అండి.
మీ కలర్స్ ఒకలాగే కనపడతాయి కానీ డిజైన్స్ అన్ని మారిపోతాయి.
డిజైన్స్ మారుతుంటాయండి. కలర్స్ ఒకలాగున్నా.
అన్ని 30 30 డిజైన్స్ వచ్చేస్తాయి.
ఓకే అండి.
అది వచ్చేసి యూనివర్సల్ రజ్వాడి.
ఓకే అండి.
యూనివర్సల్ ఫుల్ బ్రాండ్ క్వాలిటీ.
అసలు అవునండి.
ఇదిగోండి, డిజైన్స్ ఎలా వస్తాయి. బాందని పోచంపల్లి మిక్స్ డిజైన్ ఇది.
ఓకే అండి.
చూస్తారా అంత బాగుంది నైటీ.
బాగుందండి నైటీ, చాలా బాగుందండి.
ఇంకో నైటీ కూడా తీద్దాం ఇందులో.
డిజైన్ బాగుందండి, నైటీ స్మూత్ గా మెత్తగా ఉంది.
30 30 క్వాలిటీ, డిజైన్స్ మాత్రం ఏ క్లాస్ డిజైన్లు వస్తాయి ఇందులో.
మనం ముందు చూసిన దానికి దీనికి అసలు సంబంధమే లేదండి, అంత బాగుంది డిజైన్ అండి.
అస్సలు ఇదిగోండి, ఏ క్లాస్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి, ఫ్యాన్సీ డిజైన్స్ అండి.
అవునండి.
ఇదిగోండి.
ఫ్యాన్సీ డిజైన్స్ అండి. ఎటువంటి టైప్ వేసి పడితే ఆ డిజైన్స్ అండి. బాగుందండి, సింపుల్ గా ఉందండి చూడండి.
ఇదిగోండి, అంతా క్లాసిక్ ఐటమ్ అంతా కూడా.
ఒక క్లాసిక్ గా ఉంది.
ఇదిగోండి చూడండి,
బాగుందండి, ఇది చాలా సింపుల్ గా ఉందండి, బాగుంది.
feedingnighties. ఇదిగోండి, ఫ్రీ సైజు.
ఓకే.
ఇంకోటి దీంట్లోనే 2 జిప్స్ వస్తాయి, స్ట్రైట్ జిప్స్.
ఆహా, అంటే రెండు మోడల్స్ ఉన్నాయండి.
నిలువు జిప్, అడ్డు జిప్, నిలువు జిప్ రెండు ఉంటాయండి.
ఎంత పడుతుందండి ఇవి?
మదరు ఇచ్చి రేట్ వచ్చేసి మీకు 160, 150 ఆ రేంజ్ లో ఉన్నాయి.
ఓకే అండి.
ఇది నిలువు మదరు, స్ట్రైట్ జిప్ వస్తాయి.
ఓకే.
ఇది 2 జిప్స్ ఉన్నాయి, రెండు జిప్లో వస్తాయి ఓన్లీ.
ఓకే. ఇలా టూ మోడల్స్ ఉన్నాయండి మదర్ నైట్ అండి.
ఇది వచ్చి 150, అడ్డు జిప్ అయితే మీకు 160 అండి హోల్సేల్ రేట్.
ఓకే. ఓకే.
కట్టకు తీసుకుంటే మంచి క్వాలిటీలో 30 డిజైన్స్ వస్తాయి ఇలాగ.
వస్తాయండి.
ఇదిగోండి కలర్స్, 30 డిజైన్స్ 30 కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇది వచ్చేసి Kalamkari round neck model, double hands ఉంటది. ఇది ఒక హ్యాండ్స్, ఇది ఒక హ్యాండ్స్, అంటే Double hands.
బాగుందండి మోడల్. ఓకే అండి. Double hands వస్తాయి.
అంటే వైజాగ్ వాళ్ళు బాగా ఇష్టపడతారు ఇటు సైడ్.
అవునండి, అవునవును.
వైజాగ్, విజయనగరం వాళ్ళు చాలా అడుగుతారు ఈ టైప్ కావాలని.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది కలంకారీ, కలంకారీలోనే డబుల్ హ్యాండ్స్.
అలంకారీ
ఇది మోడల్ వచ్చేసి 180 రూపీస్ అండి.
డబుల్ హ్యాండ్స్. పాకెట్ కూడా వచ్చిందండి.
180 పాకెట్ వస్తుంది.
ఓకే అండి.
మీకు సెల్ కూడా పెట్టుకోవచ్చు ఇందులో.
అవునండి. వీటిలో కట్టకిన్ని వస్తాయండి?
ఈ కట్టకి 30 వస్తాయి, బట్ 10 కావాలని కూడా ఇస్తాం.
ఆహా.
ఇందులో ఇలా మినిమం 10 పీసులు కూడా ఇస్తాం.
ఓకే అండి.
30 full free size మోడల్ అయితే వచ్చేసి మీకు 185 రూపీస్ రజ్వాడి క్వాలిటీలో.
మోడల్ బాగుందండి. okay అండి. ఓకే అండి. ఆహా.
ఇందులో మీకు కలర్స్ 30 కలర్స్ వస్తుంది.
ఓకే అండి.
ఇలా వస్తాయి మీకు మిక్స్ అండ్ మ్యాచ్, అలా డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే.
అంటే ఫుల్ డిజైన్స్ బాగుంటాయండి.
అవునండి.
ఇదిగోండి మీకు అలా పార్ట్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇది రజ్వాడి మోడల్స్ మేడం.
ఓకే అండి.
రజ్వాడిలో వచ్చి XXL size, full free size.
Okay.
అంటే 3XL ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది ఇది.
ఆహా. ఓకే అండి.
అది కొంచెం బాగా హెవీ సైజులో ఉన్న వాళ్ళు కూడా సరిపోద్ది.
ఓకే అండి.
ఇదిగోండి మోడల్ వచ్చి అలా వస్తాయి.
మోడల్ ఎలా వస్తుంది?
అంటే మీలో డిఫరెంట్ వస్తాయి, ఇదే మోడల్ అని కాదు, ఇంచుమించు 10-15 మోడల్ వస్తాయి ఇందులో.
మోడల్. ఓకే అండి. అంటే నెక్ మోడల్ మనం ఇదే చూస్తున్నాం, వీటిలో 10-15 మోడల్స్ వస్తాయండి.
విత్ జేబు.
ఓకే అండి.
ఇదిగోండి, మొబైల్స్ పెట్టుకోవడానికి.
పాకెట్ వచ్చిందండి.
30 30 డిజైన్స్ వస్తాయి. ఇది మోడల్ నైటీ మేడం, క్రూసింగ్ క్వాలిటీలో. ఇది వచ్చేసి మోడల్ మీకు 160 అండి ఓన్లీ.
160 అండి.
160 అంటే వాళ్ళకి 200 అలా సేల్ అయిపోద్ది హోల్సేల్ గా.
ఓకే అండి.
రిటైల్ షాప్ లో 200 అమ్ముకోవచ్చు.
ఓకే అండి.
మన దగ్గర 160 పడుద్ది. 30 డిజైన్స్ వస్తాయి. అంటే ఐదు మోడల్స్ కలిపి 30 డిజైన్స్.
కట్టకొచ్చి 30 డిజైన్స్ అండి. ఓకే అండి.
ఐదు మోడల్ వస్తాయి, నెక్ మోడల్స్.
నెక్ మోడల్స్ ఐదు వస్తాయండి.
ఐదు మారిపోతాయి.
ఓకే అండి.
ఇది పాపులర్ లంగా అండి, XXL size.
Okay, XXL
Free size వస్తుంది మీకు. 2 మీటర్ లంగా ఇది.
ఓకే అండి.
హైట్ కూడా ఫుల్ ఫుల్ వస్తుంది.
ఓకే అండి.
95 rupees only.
95 rupees. Okay.
చూడండి, 3XL.
3XL.
48 size వస్తుంది.
ఓకే అండి.
Full length 106.
106 అండి. ఓకే అండి. కలర్స్ ఎన్ని కలర్స్ వస్తాయండి మనకి హోల్సేల్?
140 కలర్స్ ఉన్నాయండి డైరెక్ట్.
140 కలర్స్ ఉంటాయండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కలర్స్ ఉండాలి కదండి.
140 కలర్స్ ఉన్నాయి. మీకు కట్టకు వచ్చి 30 పీస్ వస్తాయి.
ఆహా.
బట్ ఎన్ని కలర్స్ కావాలో ఎన్ని కలర్స్ ఇస్తాం. 140 కలర్స్ ఉంటుంది అండి.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ false అండి.
ఓకే అండి.
false, రూబీ false వచ్చి మీకు స్టార్టింగ్ 90 రూపాయలు అండి. డజన్ వచ్చి 90 రూపాయలు అండి. ఇదిగోండి, డజన్ వచ్చి 90.
ఓకే.
ఇందులో ఇంకో క్వాలిటీ వచ్చి 105 రూపాయలు అండి.
ఓకే అండి.
కొంచెం హెవీ క్వాలిటీ.
ఇది ఈ క్వాలిటీ అండి, డజన్ వచ్చి 90.
ఈ క్వాలిటీ డజన్ వచ్చి 90 అండి.
ఓకే అండి.
ఇంకో క్వాలిటీ వచ్చేసి 105 రూపాయలు అండి.
105 రూపాయలు. ఓకే అండి.
అది ఇంకా కొంచెం క్వాలిటీ బాగుంటుందండి.
ఓకే అండి.
ఇంకో క్వాలిటీ పాపులిన్ అండి ఇది.
ఆహా.
ఇది పాపులిన్ వచ్చేసి మీకు 120 రూపాయలు అండి.
ఆహా.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ కాటన్ ఇది.
ఓకే అండి. ప్యూర్ కాటన్లో వస్తుందండి.
కాటన్ ఇది లంగాలో తీసిన క్వాలిటీ.
ఓకే అండి. ఓకే అండి.
తర్వాత వచ్చేసి బెడ్షీట్ అండి.
బెడ్షీట్స్ అండి.
బొంబడింగ్ బెడ్షీట్ 2 పిల్లో కవర్స్ వస్తుంది.
ఆహా. బాగున్నాయండి.
రెండు పిల్లో కవర్స్ కూడా ఉంటాయి ఇందులో.
డిజైన్స్ కూడా బాగున్నాయండి.
ఇది కట్టకి 16-20 పీసులు అలా వస్తాయి.
ఆహా.
హోల్సేల్ గా 230 అండి.
230 అండి.
బొంబడింగ్ హెవీ క్వాలిటీ.
ఓకే అండి. సైజెస్ అండి?
4x6 ఇది సైజు.
ఆహా.
అందులో అన్ని సైజెస్ ఉన్నాయి. అన్ని సైజులు దాకా ఉన్నాయి మీకు. 10 10 దాకా ఉన్నాయి.
10 by 10 వరకు ఉన్నాయండి.
10 by 10 వరకు ఉన్నాయి.
4x6 నుంచి 10 by 10 వరకు ఉన్నాయండి.
4x6, 5x6, 6x6, 7x8, 9x9, 10x10 దాకా ఉన్నాయి.
ఓకే.
laining లో కావాలంటే మీకు 15 రూపాయల నుంచి ఉన్నాయి క్వాలిటీ.
ఓకే అండి.
80 సెంటీమీటర్.
80 సెంట్.
అందులోనే మీటర్ కావాలంటే 20 రూపీస్.
ఓకే అండి.
మిడిల్ క్లాస్ నుంచి క్వాలిటీ ఉంది, 22 రూపీస్ 80 పాయింట్. మీటర్ వచ్చి 28 రూపీస్.
ఓకే అండి.
ఇంకో క్వాలిటీ ప్యూర్ కాటన్ వచ్చేసి 25 రూపీస్ 80 cm.
Okay అండి.
మీటర్ వచ్చేసి 30 రూపీస్ అండి. ఇంకా తాన్లో క్వాలిటీ ఉంటుంది.
ఓకే అండి.
తాన్ వచ్చేసి 34 రూపాయలు అండి మీటర్ వచ్చేసి.
34 రూపాయలు మీటర్ వచ్చేసి. ఓకే.
అవి కట్టలు కావాలంటే కట్టలు ఉంటాయి.
ఆహా.
తాన్లో కావాలంటే తాన్లు ఉంటాయి. 20 మీటర్స్ తాన్ వస్తాయి.
ఓకే అండి.
ఒక్కో కలర్ వచ్చి 20 మీటర్స్ వస్తుంది.
ఓకే అండి.
బ్లౌజులు, పెట్టుబడి బ్లౌజులు కానీ సేల్స్ కి బ్లౌజులు కానీ మీకు 80 పాయింట్ 30 రూపాయల నుంచి ఉన్నాయి మండి.
ఓకే అండి.
30 నుంచి స్టార్టింగ్ అండి.
ఆహా.
మీటర్ వచ్చేసి 40, 45, 50.
ఏంటండి ప్యూర్ కాటన్ వస్తుందండి?
అంటే క్వాలిటీని బట్టి. కలంకారీలోనే.
ఆహా.
తర్వాత పట్టు టైప్ లో కావాలంటే పట్టు టైప్ ఉంది.
ఓకే అండి.
పట్టులో 30 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఆహా.
పట్టులో మీకు 80 cm కావాలంటే బిగ్ పన్న వస్తుంది. పెద్ద పన్న, గజ పన్న వచ్చేసి 35 రూపీస్.
ఓకే అండి. ఓకే అండి.
ఇందులో మీటర్ అయితే 45 రూపీస్ సేల్స్ కి అండి. పెట్టుబడి కూడా అదే రేటుకి ఇస్తాం.
ఓకే ఇలా పట్లు కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి, చాలా రకాలు.
అది చాలా మోడల్ ఉన్నాయి ఇందులో.
ఓకే అండి.
2x2 quality కావాలంటే 2x2 కూడా ఉంది.
ఓకే అండి.
ఇందులో మీటర్ 80.2 ఉంటాయి.
ఆహా.
మీకు 2x2 క్వాలిటీలో కావాలంటే 45, 40 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
అప్ టు 48, 52 రూపీస్ 80 cm ఉంది.
ఓకే.
అందులో మీకు గోరి, అరవింద్ అన్ని కంపెనీలు ఉన్నాయి. మీకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ ఉంటుంది. కంపెనీ బట్టి రేట్లు ఉంటాయండి.
ఓకే అండి.
మీటర్ మీకు కావాలంటే 55 నుంచి స్టార్టింగ్ ఉంది. 75, 85 దాకా ఉన్నాయండి.
ఓకే అండి.
తర్వాత జకాట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి. జకాట్ బ్లౌజ్ అండి, క్వాలిటీ చాలా బాగుంటది.
ఓకే అండి.
ఇప్పుడు పెట్టుబడికి ఎక్కువ వెళ్తున్నాయండి. సేల్స్ కూడా బాగా ఎక్కువ వెళ్తున్నాయి.
అవునండి.
పోచంపల్లి డిజైన్ వస్తాయి కదా, మామూలు వేరే డిజైన్స్ కూడా ఉంటాయి.
ఓకే అండి.
ఇది మీటర్ వచ్చేసి 70 రూపీస్ నుంచి ఉన్నాయి.
ఓకే అండి.
65, 70, 75, 80, 85, 95 దాకా ఉన్నాయి. అందులో చాలా క్వాలిటీలు ఉన్నాయి.
ఓకే అండి.
మీకు బోల్ అంటే కంపెనీని బట్టి.
ఓకే అండి. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క కాస్ట్లో ఉంది.
ఇవన్నీ బ్లౌజ్ పీస్ లో వెరైటీస్.
ఓకే అండి.
ఇది దివాన్ సెట్ అండి.
ఓకే అండి.
బాంబే డైయింగ్ లోనే దివాన్ సెట్ ఇది.
ఆహా.
క్లాత్ బాంబే డైయింగ్.
ఓకే అండి.
ఇందులో 5 పిల్లోస్ వస్తాయి మీకు. రౌండ్ పిల్లో 2 వస్తాయండి, స్క్వేర్ 3 వస్తాయండి.
ఓకే అండి. ఓకే అండి.
ఈ స్క్వేర్ పిల్లో 3, ఈ రౌండ్ పిల్లో 2, ఈ 3 పిల్లోస్ వస్తాయి.
ఆహా. ఓకే అండి. దివాన్ సెట్ అండి.
దివాన్ సెట్ అండి.
ఓకే అండి.
ఈ 3 పిల్లోస్ వస్తాయి మీకు.
ఓకే అండి.
ఇప్పుడు బాంబే డైయింగ్ లో కూడా తయారు చేయించుకున్నాం.
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 350 రూపాయలు అండి.
ఓకే అండి. ప్యూర్ కాటన్ బొమ్మే డైయింగ్లో వచ్చింది.
రిటైల్ గా కావాలంటే కూడా ఇస్తాం, కానీ రిటైల్ మాత్రం 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి రేటు.
ఆహా. ఓకే అండి. ఓకే అండి. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
వీటిలో కలర్స్ చాలా కలర్స్ ఉంటాయండి.
ఓకే అండి. మనం చూసి కలర్సే కాకుండా ఇంకా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి, గొడవల్లో ఉంటాయండి. అన్ని అక్కడ ఉండవు, సరిపోవు కదా అక్కడ.
ఓకే అండి. అవునండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.